Big Boss హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టాక ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన గెస్ట్లను అయితే పిలుస్తూ కనిపించేశారు. ఇక నిఖిల్ కోసం కావ్య వస్తుంది అనుకుంటే ఒక్కసారిగా ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది తేజ. ఇక తేజస్విని చూసి నిఖిల్ అయితే ఎమోషనల్ అయిపోయాడు. అయితే కావ్య కోసం కూడా అడుగుతూ బాధపడుతూ ఉంటే అంతా ఓకే, నువ్వు మాత్రం గేమ్ పైన ఫోకస్ చేయు, అలానే నీ ఆటని ఇండివిజువల్గా ఆడు అంటూ చెప్తూ వస్తూ ఉంటే మధ్యలో నాగార్జున అయితే దూసుకుంటూ వచ్చేశారు. ఏంటయ్యా నిఖిల్, టేస్టీ తేజపై అలా అరుస్తూ రచ్చరచ్చ చేసేసావు, ఏమైపోయింది నీకు ఆ రోజు అంటూ అడిగేసరికి, సార్ అదేమి కాదు, వాడు నన్ను ట్రిగర్ చేశాడు అందుకే అలా అయ్యాను అంటే, నెక్స్ట్ టైం ట్రిగర్ అవ్వకుండా చూసుకో, ఎందుకంటే ఇకపైన ఉండేది 4 వీక్స్ మాత్రమే అంటూ కోపాన్ని తగ్గించుకోవాలి అంటూ పృథ్వీక్ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక తన మదర్తో తన ఎఫెక్షన్ని చూసి చాలా బాగుందయ్యా, మదర్తో ఎందుకు అబ్బాయిలు అంత కనెక్ట్ అవుతారా అనుకుంటా, నాతో పాటు మీరందరూ కూడా అలానే ఉన్నారు అంటూ నాగార్జున అయితే చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక అలానే విష్ణుప్రియ, పృథ్వీ వీరందరి కోసం మాట్లాడుతూ, ఏంటి ఫ్యామిలీ వీక్ తర్వాత నిఖిల్ యశ్వినిలు కాస్త దూరంగా ఉంటున్నారని మీకు అనిపిస్తుందా అంటూ హౌస్మేట్స్ని అడుగుతూ అయితే కామెడీ చేస్తూ కనిపించేశారు నాగమామ ఇక్కడ.